Shalom, praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మూడవ అధ్యాయానికి వెళ్ళక ముందు ఒక్కసారి రెండవ అధ్యాయం, మొదటి అధ్యాయంలో నేర్చుకున్న విషయాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఓకే, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం యేసు ప్రభువు ఆదిలోనే బెరాషీత్ అనే దాంట్లో మర్మంగా ఉన్నటువంటి విషయం ఏంటి అని అంటే ప్రకటన గ్రంథం పదమూడు ఎనిమిది దాంట్లో ఏం రాయబడి ఉందంటే, జగత్ పునాది వేయబడక ముందే యేసు ప్రభు వధింపబడినటువంటి గొర్రెపిల్ల. సో జగత్ పునాది వేయబడక ముందే అంటే ఆది యందు ఎగ్జాక్ట్గా స్టార్టింగ్లో జరిగినటువంటిది ఏంటి అని అంటే వధింపబడినటువంటి గొర్రెపిల్ల అని బెరషీత్ అనే మాటకి అర్థం. సో ఆ యొక్క క్లాసు అటెండ్ అయిన వాళ్ళకి తెలుస్తుంది, లేనటువంటి వాళ్ళు నా యొక్క పాత క్లాసులు బెరషీత్ అనే ఎందైతే రాసిందో దాన్ని మీరు చూడొచ్చు. ఓకే, విశ్వం అంతా కూడా ఆయన స్పిరికల్గా చేశాడు అనడానికి కారణం ఏంటంటే వాటి యొక్క వాల్యూ అంటే గమాత్రియా అంటారు, హీబ్రూ అక్షరాలు నెంబర్స్ ఒకటే. సో పైన మల్టిప్లై చేసి కిందేమో అన్నిటినీ ప్లస్ చేసి డివైడ్ చేస్తే, అంటే మల్టిప్లికేషన్ కింద డివైడ్ చేస్తే వచ్చేటువంటి వాల్యూ పై వాల్యూ అంటే ఏంటంటే twenty two by seven value వచ్చింది. సో దాన్ని బట్టి మనకు అర్థమయ్యేటువంటిది ఏంటంటే సృష్టి మొత్తం గుండ్రంగా ఉంది. వాక్కు అయినటువంటి దేవుడు అంటే బెరషీత్ బర్రా ఎలోహీం అల్ఫటౌ హష్మహీం వే అల్ఫటౌ హరెట్స్ అంటే ఆ యొక్క శబ్దము లేకపోతే వాక్యము అయినటువంటి దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి విషయం మనం అర్థం చేసుకుంటాం. అయితే బెరషీట్లో ఆయన ఆయన ఆయనను బరా అంటే కుమారుడు, బరా అంటే కుమారుడు. సో కుమారుడు మొత్తం సృష్టిని సృజించాడు అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకున్నాం. So you have to remember, జంతువులను పుట్టించమని భూమికి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు భూమి జంతువులను పుట్టించింది. ఆ యొక్క వృక్షాలను, విత్తనములు ఇచ్చేటువంటి చెట్లను మొలిపించమని భూమికి ఆజ్ఞాపించినప్పుడు భూమి వాటిని మొలిపించింది. అంటే వాటి యొక్క అంతిమ గమ్యము భూమి మాత్రమే. జలములో ఈ యొక్క చేపలను, మత్స్యాలను జలములో పుట్టించుగాక అని పలికినప్పుడు అవి పలికాయి. అలాగే పక్షుల్ని కూడా జలములే పుట్టించాయి. సో ఈ విషయాలు మనం చూసాం. కానీ మనిషిని మాత్రము దేవుడే వచ్చి చేశాడు. మానవుణ్ణి తన స్వరూపంలో తాను చేసుకున్నాడు. కాబట్టి మనిషి యొక్క డెస్టినీ, మనిషి యొక్క గమ్యం దేవుడు. సో దేవుడు ఎక్కడున్నాడు అని అంటే దేవుడు హష్మాయిం, ఆకాశంలో ఉన్నాడు కదా. సో మనం పరలోక పరలోకమందున్న మా తండ్రి, ఆయన పరలోకంలో ఉన్నాడు. సో ఆ పరలోకం మన యొక్క డెస్టినీ. సో ప్రతి మానవుడు, భూమి మీద పుట్టిన ప్రతి మానవుని యొక్క డెస్టినీ పరలోకం మాత్రమే. బైబిల్ చెప్తున్నటువంటి విషయం ఏంటి అని అంటే, పరలోకమందున్న మా తండ్రి, మనకి ఒక గమ్యం ఉంది. గమ్యం ఏంటంటే పరలోకము. దేవుళ్ళని చాలామంది నేను దేవుడు నేను దేవుడు అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళెవరూ కూడా పరలోకాన్ని నుంచి వచ్చినట్టుగా కానీ పరలోకానికి వెళ్ళినట్లుగా కానీ ఎక్కడా సాక్ష్యాలు లేవు. కానీ యేసు ప్రభు ఆయన చెప్పినటువంటి మాట, నేను పరలోకాన్ని నుంచి వచ్చాను. సో ఆయన యొక్క ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి విషయమే మన యొక్క గమ్యాన్ని మనం తెలుసుకోవాలని. వచనం మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక. ఏలుదురుగాక అని అంటే చాలా ఉన్నాయి, అందులో చాలా అర్థాలు ఉన్నాయి. ఏలుదురుగాక అని అంటే రెస్పాన్సిబిలిటీ మనిషిది, అధికారం మనిషిది. ఏలుదురుగాక అంటే ఒక రాజుకి ఆ రాజ్యం మీద అధికారం ఉంటుంది, ఆ రాజ్యం మీద బాధ్యత ఉంటుంది. సో అలాగా సృష్టి మీద అధికారము బాధ్యత మనిషికే ఉంది. ఆదా మన యూదా పత్రిక మొదటి ఒకటే అధ్యాయం అనుకోండి, పద్నాలుగో వచనం చూడండి. ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీడిని వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరినూ భక్తిహీనంగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నింటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తమకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలన్నింటిని గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభువు తను వేవేల పరిశుద్ధ పరివారంతో వచ్చును. Easy way is Jesus.
ఎందుకంటే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా అంటే ఏంటంటే ఆదాము యొక్క పాపం చేత మనమందరం కూడా నరకానికి వెళ్తున్నాం. సో ఈవేళ మనమేదో పాపం చేసామని కాదు, అది మనల్ని పాపములోనే మనం పుట్టింపబడ్డాము. అంటే మన తల్లిదండ్రులు పాపం చేశారని కాదు, కొంతమంది అలాగ అనుకుంటున్నారు. అలా కాదు, ఆదాము యొక్క పాపం మన మీద ఏలుబడి చేస్తుంది. కానీ ఎక్కడా కూడా యేసు ప్రభు లాంటి రక్షకుడు లేడు భూమి మీద. నేను దేవుడిని అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ యేసు ప్రభు లాంటి రక్షకుడు లేడు. యేసు ప్రభు చెప్పిన మాటలు లాంటి మాటలు చెప్పిన వాడు ఎవరు లేరు. యేసు ప్రభు దగ్గర దొంగిలించాలి తప్ప ఎవరు కూడా యేసు ప్రభు లాంటి రక్షకులు కాదు. సరే, ఈ సువార్త మనం మరి అర్థం చేసుకుంటున్నాము. ఈ యొక్క మూడో అధ్యాయంలోనికి మనం వెళ్ళడానికి ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు ఆదాముతోటి ఈ పండు తినొద్దు అని చెప్పినప్పుడు అవ్వలేదని చాలామంది అనుకుంటారు. నేను మీకు చెప్పాను కదా, ఆదాము హవ్వ మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చదివినప్పుడు ఆదామును స్త్రీని గాను పురుషుని గాను సృజించెను అని రాయబడింది. సో తర్వాత స్త్రీని తయారు చేయటం కాదు, ముందుగానే చేశాడు. కానీ కలిసి ఉన్నటువంటి వాళ్ళని, అంటే మనకు అర్థమైన వరకు ఏంటి అని అంటే వాళ్ళిద్దరూ కూడా ఏకమై ఉన్నారు. సో మనం ఆ యొక్క జెమిని మిథునం చూస్తాం కదా, మిథునం అంటేనే ఆదామవ్వలు. ఎందుకంటే బైబిల్ విషయం ఆల్రెడీ ఆకాశంలో ముందే రాశాడా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈవేళ జ్యోతిష్యం చెప్తున్నటువంటి వాళ్ళందరూ కూడా రేపు స్టన్ అయిపోతారు, అరే ఇది ఎలా మిస్ అయిపోయాము మనం అని స్టన్ అయిపోతారు. సో అది గొప్ప అద్భుతమైన విషయం, దేవునికి స్తోత్రం. చూడండి, ఇప్పుడు భార్యాభర్తలు అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఒకవేళ మళ్ళీ ఆదామవ్వలు కలిసిపోయినట్లు మీరు కలిసిపోయి పరలోకానికి వెళ్తే ఎంత హ్యాపీ కదా, దేవునికి స్తోత్రం. సరే, ఇక్కడ మనం చూస్తున్నాము ఆదామవ్వలు దేవుడు సెపరేట్ చేసినప్పుడు అప్పుడు అపవాది వచ్చింది. ఇప్పుడు దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము చేయుదును అనుకునేను. హీబ్రూ భాషలో ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే అజర్.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఇక్కడ ఏంటి అని అంటే ఆదాముకు సాటి అయిన సహాయం అని మన ట్రాన్స్లేషన్లో వచ్చినటువంటి సహాయం అనేటువంటి హెబ్రీ పదము అజర్. అజర్ అనేటువంటి మాటకి అర్థం ట్రాన్స్లేషన్లో సహాయం అని చేయొచ్చు, కానీ అజర్ అనే మాటకి అర్థం ఏంటంటే ఆమె ఏదో ఇతనికి హెల్ప్ చేస్తుందని కాదు, అసలు ఇతన్ని నిలబెట్టేదే ఆమె. సో ఆదాముకి హవ్వ ఎలాంటిది అని అంటే ఆదాము యొక్క నిజమైనటువంటి సహాయము ఆమె. నాకు అది ఎగ్జాక్ట్గా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. Rescuer. So rescuer means how to say it, she is going to rescue his dignity, his honor and his manity, some kind of a. So uh, she will help him to stand like a man. She will encourage him. దానికి చాలా అర్థాలు ఉన్నాయి. She will, ఆమె నిజంగానే సాటి అయిన సహాయం అనేటువంటి మాటలో చాలా అర్థాలు ఉన్నాయి. మేబీ మీరు ఆ యొక్క హీబ్రూ పదం అజర్, ఓకే, ఆయిన్ జ జైన్ రేష్, అజర్. సో మీరేం చేస్తారంటే దాన్ని మీరు నోట్ చేసుకుని హీబ్రూ డిక్షనరీ, స్ట్రాంగ్స్ కాదు, స్ట్రాంగ్ ఏంటంటే కేజేవీని బట్టి అన్ని ట్రాన్స్లేషన్స్ అతను పెట్టుకున్నాడు. స్ట్రాంగ్ కాకుండా మీరు వేరే డిక్షనరీలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు చెక్ చేయండి. ఎందుకంటే అప్పుడు మీకు అసలైనటువంటి అర్థం మీకు తెలుస్తుంది. సో సాటి అయిన సహాయానికి చాలా అర్థాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. సో సెకండ్ చాప్టర్లో ఈ విషయాలు ఉన్నాయి. ఇంకా సెకండ్ చాప్టర్లో జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే ఎప్పుడు వర్షం కురవలేదు. వర్షం అనేటువంటిది ఆదామవ్వలకు తెలియదు. ఆదామవ్వలకి మాత్రమే కాదు, నోవహు వరకు కూడా ఎవరికీ వర్షం గురించి తెలియదు. వర్షం అనేది ఎప్పుడు కురవలేదు.
ఇప్పుడు భూమి పైన మనకి ఓజోన్ పొర ఉంది కదా, భూమి ఇలా ఉంటే ఆ పైన ఓజోన్ మనకి తెలుసు ఇప్పుడు కదా. కానీ ఓజోన్ కంటే కింద ఇంకొక పొర ఉండేది. ఆ పొర ఏం చేసేదంటే ఏదైనా ఆవిరి పైకి వెళ్తే అది మళ్ళీ కిందకు వచ్చేలాగా చేసేది. ఇప్పుడు ఆ పొర లేదు, అది జలప్రలయం అప్పుడే మొత్తం ఆ పొర తీసివేయబడింది. ఇప్పుడు చూడండి, భూమి మీద చాలా పొరలు ఉన్నాయి. దాని మీద మనం రీసెర్చ్ చేస్తే ఏ రాకెట్ కూడా భూమి పొరలను దాటుకుని ముందుకు వెళ్ళలేదు. అలాగే పైనుంచి రాళ్ళు కూడా భూమి మీద పడలేవు, అవి మధ్యలోనే కాలిపోతాయి, ఆ పొరలు కాల్చేస్తాయి. సో దేవుని సృష్టి అంత అద్భుతమైంది. ఈ భూమిని లేకుండా చేయాలంటే దేవుడే చేయాలి తప్ప ఇంకెవరు ఏం చేయలేరు. సో మా మీరందరూ కూడా థర్డ్ చాప్టర్ చదవండి. రేపు మనం దాని మీద కొంచెం ధ్యానం చేసి ముందుకు వెళ్దాం. చాలా thanks అందరికీ కూడా. చాలా చక్కగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఇస్లామిక్ దేశంలో ఉన్నప్పుడు బైబిల్ చదవాల్సి వచ్చింది మలేషియాలో. సో హీబ్రూ నేర్చుకోవాల్సి వచ్చింది, గ్రీకు నేర్చుకున్నాను నేను ఫస్ట్లో. కానీ గ్రీకు ఇంగ్లీష్ లాంటిదే, కానీ న్యూ టెస్టిమెంట్ గ్రీక్లో, ఇదిగో నా యొక్క గ్రీక్ బైబిల్, ఇది గ్రీక్. ఓకే, సో అవి అర్థం కావాలంటే మనం గ్రీక్లో న్యూ టెస్టిమెంట్ చదవాలి, ఓల్డ్ టెస్టిమెంట్ ఏమో హీబ్రూ. అంటే నేను అవి చదవటం వలన నాకు కొన్ని విషయాలు బాగా అనిపిస్తున్నాయి. మేబీ అందరం కూడా మనం అలాగ చదవటం మంచిదని నా యొక్క ఆశ. ఒకవేళ నా నేను చెప్పేది ఎవరికైనా కొంచెం అభ్యంతరాలు ఉంటే మీరు నాతో డిస్కషన్ చేయొచ్చు, మీరు నాకు నేర్పచ్చు. నేను ఒకవేళ నా నా యొక్క అభిప్రాయాలు మీకు, ఎందుకంటే ఇప్పుడు ఆదాము వలన దేవుడు ఒకేసారి చేశాడు అనేటువంటిది కొంతమందికి, ఎందుకంటే నేను ఒకటి నేను అందులో ప్రసంగాలు ఎలా చేశానంటే ఇక్కడ ఓ పక్కన ఎముకను తీసి ఆ ఎముకను స్త్రీగా మార్చి చేశాడని ప్రసంగాలు చేసిన వాళ్ళు నేను ఒకడిని. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, హీబ్రూ చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ట్రాన్స్లేటర్స్ కొన్ని అభిప్రాయాలు, వారి అభిప్రాయాన్ని బట్టి ట్రాన్స్లేషన్స్ వస్తాయి.
So we have to go back to our manuscripts. Manuscripts అంటే చేవాత ప్రతులు ఏదైతే ఉన్నాయో హీబ్రూ మారదు, గ్రీక్ న్యూ టెస్ట్మెంట్ మారదు. ఓకే, ఇవి మారవు. Telugu Bible, English Bible translations మారిపోవచ్చు. సో ఏదైతే మెజారిటీ టెక్స్ట్ ఉన్నాయో మెజారిటీ టెక్స్ట్ బైబిల్స్ అన్నీ కూడా మీ దగ్గర మీరు ఉంచుకోవటం మంచిది. గ్రీక్ మీరు చూడగలుగుతారో లేదో తెలియదు. ఓకే, సో ఇవి గాడ్ బ్లెస్ you. ఏంటంటే మనం థర్డ్ చాప్టర్లోకి వెళ్ళినప్పుడు చాలా టిపికల్ మన యొక్క లైఫ్. ఈవేళ మనం ఎంత ప్రయాసపడుతున్నామంటే కారణం ఈ థర్డ్ చాప్టర్లో జరిగింది. ఆదాము హవ్వలు ఏం తప్పు చేశారనేది చూద్దాం. మీరు ఖచ్చితంగా సంతోషపడతారు. God bless you. మీరందరూ కూడా ఆ క్లాస్ కోసం సిద్ధపడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించును గాక. Thank you very much. May God bless you. Amen.